సో సర్వేంద్రియానాం నయనం ప్రధానం. అన్ని జ్ఞానచక్షుల లోపల ప్రధానమైన అవయవం కళ్ళు. కళ్ళు కనుక పోతే ప్రపంచమే శాశ్వతంగా చీకటైపోతుంది, చెప్పేదేముంది. కాబట్టి కళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఎందుకు చెప్తున్నానంటే, నాకు మొన్న ఒక 25-year-old lady severe హెడేక్తో వచ్చారు. ఆమెకి హెడేక్తో పాటు తల భారంగా అనిపించడము, తర్వాత చెవులలో ష్ అని శబ్దాలు రావడము, కళ్ళు మసకైపోవడము, వీటితో వచ్చారు. రెండు రెండు కనబడుతున్నాయని కూడా చెప్తున్నారు. ఈ కంప్లైంట్స్ దాదాపు ఒక 2 నెలల నుంచి ఉన్నాయి, కానీ ఇప్పుడు బాగా పెరిగాయి. ఇంకా పడుకుంటే తలంతా భారంగా విపరీతమైన నొప్పిగా ఉంటుందని చెప్పారు. సో ఆమె చెప్పిన లక్షణాలు, తర్వాత ఆమెకు చేసిన టెస్టులు, తర్వాత ఎంఆర్ఐ ద్వారా మేము ఏం చెప్పామంటే, మీకు బ్రెయిన్లో ఉండేటువంటి ఫ్లూయిడ్ యొక్క ప్రెషర్ బాగా పెరిగిపోయి మీకు ఈ ప్రాబ్లం వచ్చింది, దీన్ని ఇడియోపతిక్ ఇంట్రాక్రేనియల్ హైపర్ టెన్షన్ IIH అంటారని చెప్పాను. నేను కొన్ని మందులు కూడా రాశాను ప్రెషర్ తగ్గడానికి. కానీ ఆమె ఏం చేశారంటే, ఈ ట్యాబ్లెట్స్ వాడుతుంటే కొంచెం తిమ్మిర్లు వస్తాయి, అది ఆ ట్యాబ్లెట్ యొక్క సైడ్ ఎఫెక్ట్. ఆ తిమ్మిర్లు వస్తున్నాయని చెప్పేసి ట్యాబ్లెట్ ఆపేశారు. దానివల్ల ఏమైపోయిందంటే బ్రెయిన్లో ఫ్లూయిడ్ యొక్క ప్రెషర్ బాగా పెరిగిపోయి కంటి నరాలను ఒత్తేసింది. దానివల్ల కంటి చూపు చాలా వరకు తగ్గిపోయింది. నెక్స్ట్ 1 వీక్లో ఆమె బాగా మసకగా ఉందని వచ్చారు. బై the time మా దగ్గరకు వచ్చేటప్పుడు ఈ కంటి చూపు చాలా తగ్గిపోయింది. సో ఎందుకు ఇంత ప్రాబ్లం ఉంది అంటే, ఈ ప్రెషర్ని అశ్రద్ధ చేయొద్దు. సో వెంటనే మేము ఎంఆర్ వీనోగ్రామ్ చేస్తే ఆమెకి లోపల ఉండేటువంటి వీనస్ ఛానల్స్ బ్రెయిన్ లోపల అవి చాలా ఒత్తిడి పడ్డాయి. సో అర్జెంటుగా ఇంటర్వెన్షన్ న్యూరో రేడియాలజిస్ట్తో మాట్లాడి ఆ వీనస్ ఛానల్స్కి స్టెంటింగ్ చేయడం ద్వారా బ్రెయిన్లో ఉండే ఫ్లూయిడ్ ప్రెషర్ తగ్గించడానికి ట్రై చేశాం. అదేవిధంగా దాదాపు వెన్ను నుంచి కొంత 30 ml నీరు తీసి కంటిన్యూస్గా ఒక 2 days draining పెట్టి హైడోస్ స్టిరాయిడ్స్ ఇస్తే కొంత చూపు బెటర్ అయింది. అదర్వైజ్ ఆమె శాశ్వతంగా చూపు కోల్పోయేది. ఇవన్నీ కూడా ఇర్రివర్సిబుల్ డ్యామేజెస్ అండి. కంటి నరాలపైన చాలా సెన్సిటివ్ నర్వ్స్ ఒత్తిడి పడ్డట్లయితే కంటి చూపు శాశ్వతంగా పోతుంది. అసలు ఎందుకు వస్తుంది ఈ ప్రాబ్లం? ఎక్కువగా ఆడవాళ్ళలో, థైరాయిడ్ సమస్యలు ఉన్న ఆడవాళ్ళలో, ఒబేసిటీ ఊబకాయం ఉన్న ఆడవాళ్ళలో, మిడిల్ ఏజ్ ఆడవాళ్ళలో వస్తుంది ఈ ప్రాబ్లం. సో నేను చెప్పిన లక్షణాలతో పాటు బ్యాక్గ్రౌండ్లో ఈ సినారియో ఉన్నట్లయితే మనం IIHని సస్పెక్ట్ చేయాలి. అదేవిధంగా కొందరు డాక్టర్ సలహా లేకుండా విటమిన్ ఏ సప్లిమెంట్స్ ఎక్కువగా వాడడం, వేరు వేరు రకాల మందులు వాడడం, హార్మోనల్ పిల్స్ వాడడం వల్ల కూడా వస్తుంది. ఇంకా ఇడియోపతిక్ కొన్నిసార్లు మన కారణం కూడా తెలియదు. కానీ ఎవరైనా సరే తలనొప్పితో పాటు కళ్ళు మసకవుతున్నాయి, చెవులలో శబ్దాలు వస్తున్నాయి, రెండు రెండు కనబడుతున్నాయి, తల భారం అవుతుంది పడుకుంటే అన్నారు అంటే మాత్రం వెంటనే మీ న్యూరాలజిస్ట్ను సంప్రదించండి. లేకపోతే శాశ్వతంగా కంటి చూపును కోల్పోయే ప్రమాదం ఉంది. జాగ్రత్త పడండి. Thank you.